తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చివ్వగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లో కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. తెలుసా ఈ పాట? ఎంతమంది తెలుసు చెప్పండి. నిన్న కాక మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు మన మీద కూటమి పెట్టి అందరు కలిసి, తెలుసా మహాకూటమి? మహాకూటమి అని పెట్టినప్పుడు నేను telangana లో పుట్టిన కవిగా బాధపడ్డా, ఒక ఓటరుగా బాధపడలే, నేను కవిగా బాధపడి telangana రాష్ట్రాన్ని ఆంధ్ర వాళ్ళ పాదాల కింద ఉంటే, అమ్మ చనుబాలను రొమ్మును కోసుకపోతా ఉంటే రక్షించి కాపాడి తెచ్చిన కేసీఆర్ మీద కూటమి కట్టి ఎక్కడో అన్న చంద్రబాబును తరతరాలుగా మన మీద ఆధిపత్య పోరు చేసి మనల్ని హత్య చేసి మన జీవితాలను గుంజుకొని తొక్కి పట్టిన చంద్రబాబును ఇక్కడి నుంచి కేసీఆర్ తరిమి కొడితే, కేసీఆర్తో యుద్ధం చేసే తాహతు లేక సత్తా లేక లోకల్లో పుట్టిన వాళ్ళు చంద్రబాబును తిరిగి తీసుకొస్తా ఉంటే నాకు బాధ అనిపించి రాసిన దొంగల కూటమిరా ఇది ద్రోహుల కూటమిరా, telangana చనుబాలను అమ్మే వంచిత కూటమిరా. దొంగల కూటమిరా ఇది ద్రోహుల కూటమిరా, telangana చనుబాలను అమ్మే వంచిత కూటమిరా. పదవుల కూటమిరా ప్రజలను ముంచే కూటమిరా, telangana విశ్వాసం నమ్మే కుట్రల కూటమిరా. నయవంచకుడు చంద్రబాబుతో జెండాలన్నీ ఒక్కటైన దొంగల కూటమిరా, ఇది ద్రోహుల కూటమిరా, telangana చనుబాలను అమ్మే వంచిత కూటమిరా. ఇల్లు ఈ పాట మంచిది లేరన్నా. ఒక్క నిమిషం అమ్మా, మీ అందరితో మనసు నేను మాట్లాడాలి. ఇది ఇప్పుడు జరుగుతున్న ఎన్నిక అనేది పదవుల కోసం జరుగుతున్న ఎన్నిక కాదు. telangana నిర్మాణం కోసం ఎట్లయితే telangana రాష్ట్ర సమితి 14 సంవత్సరాలు అవిశ్రాంతంగా పోరాటం చేసి రాష్ట్రాన్ని తెచ్చి జీవితాలను నిర్మాణం చేస్తే, ఆ జీవితాలను నిర్మాణం చేసిన విధానంలో మన ఊర్లో చెరువు నీళ్ళని అడగండి, ఆ నీళ్ల పేరు కేసీఆర్. ఆ చెరువు నీళ్ళల్లో ఈదుతున్న చేపలను అడగండి, ఆ చేపల పేరు కేసీఆర్. ఆ చేపలను అమ్మి బతుకుతున్న ముదిరాజుల కుటుంబాలను అడగండి, ఆ సంపద పేరు కేసీఆర్. గంగపుత్రులు అడగండి, ఊర్లలో కులాలకు చాలా పేర్లు ఉంటాయన్న.
దేన్నైనా అడగండి, దాని పేరే కేసీఆర్. భారతదేశంలో కూడా telangana రాష్ట్రం లాంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పటికీ ఊర్ల పేర్లు కూడా సరిగ్గా గుర్తింపుకు రాని గ్రామాలు ఉన్నాయి. నీళ్లు, మంచినీళ్లు రాక కుంట్ల నీళ్ళని తీసుకొచ్చి బతికే గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు కూడా telangana కు కేసీఆర్ గారు ఎలాంటి సేవలను అయితే అందించిందో భారతదేశానికి అలాంటి సేవలను అందించాలంటే, భారతదేశంలో ఒక మార్పును తీసుకురావాలంటే ఇక్కడి నుంచి కవితక్కని మన రాష్ట్రం నుంచి మిగతా ఎంపీ స్థానాలన్నింటినీ అక్కడికి పంపించాలని, ఆ పంపించే క్రమంలో మన నిజామాబాద్ సీట్ నుంచి కవితక్క పార్లమెంట్ లో ప్రథమ స్థానంలో నిలిచే ఓటును మద్దతును మీరు అందరు ఇవ్వాలని కోరుకుంటూ, అభివృద్ధి ప్రదాత జన హృదయ విజేత నీ అండ నిలిచే నిజామాబాదులో యువత, పల్లెల తలరాత మార్చిన తొలి నేత, నీ వెంట నడిచే పల్లెల్లో జనత. ఓ కల్వకుంట్ల కవితక్క కారుకే మా ఓటని అభివృద్ధి ప్రదాత జన హృదయ విజేత, నీ అండ నిలిచే నిజామాబాదులో యువత. పేదింటి చెల్లి పెళ్లికి పల్లకి నీవైనవు, నిజామాబాదు వృద్ధులకు పెద్ద బిడ్డవైనవు. నీ అండదండ మరో మారు ఎన్నుకోవాలని, నీ పాలనలో పల్లెలన్నీ పల్లెలు కావాలని, అభివృద్ధి ప్రదాత జన హృదయ విజేత, నీ అండ నిలిచే నిజామాబాదులో యువత. మీరు అందరూ ఒకసారి కవితక్క సేవకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you. నాకు మీ అందరితోని ఇంకా మాట్లాడాలని ఉన్నది, కానీ కవితక్క తిరిగిన ప్రాంతంలో ప్రజలకు ఎక్కువ విషయం చెప్పాల్సిన అవసరం లేదనే నమ్మకం కూడా ఉన్నది. మీ మీద నాకు ఆ విశ్వాసం ఉంది. మీ అందరి ఓటు, మీ అందరి ఓటు, మీ అందరి ఓటు ఈ పువ్వుల బొమ్మకే వేయండి, ఈ నడిచే బతుకమ్మకే వేయండి. మన బతుకమ్మని ప్రపంచ వ్యాప్తంగా మన సంస్కృతిని చేతులతో ప్రపంచం అంతా చాటి చెప్పిన ఈ ఆడబిడ్డకే వేయండి తప్పకుండా. ఓ పూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ, కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమి బొమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ. ఈ ఆడబిడ్డను గౌరవించి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తు మీద వేసి కవితక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. జై telangana.